Hi friends, welcome to my channel. పసుడు ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో సాయంత్రానికి బంగారు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. గతం మూడు రోజులుగా చూసుకుంటే బంగారు ధరలు అనేది రోజు రోజుకి తగ్గుతూ వస్తున్నాయి కదా ఫ్రెండ్స్. అలాగే ఈ రోజు కూడా తగ్గాయి కదా. ఇప్పుడు ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. బంగారమే తగ్గలేదండో, ఎండి కూడా బంగారంతో పాటు వెండి కూడా భారీగానే తగ్గింది. ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్. ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఏడు వేల అరవై తొమ్మిది రూపాయలు అయితే ఉంది. ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక యాభై ఆరు వేల యాభై ఆరు వేల ఐదు వందల యాభై రెండు రూపాయలు అయితే ఉంది. పది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై వేల ఆరు వందల తొంభై రూపాయలు అయితే ఉంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక పది గ్రాములు వచ్చి డెబ్బై ఏడు వేల నూట ఇరవై రూపాయలు అయితే ఉంది. ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక అరవై ఒక వెయ్యి ఆరు వందల తొంభై ఆరు రూపాయలు అయితే ఉంది. గ్రామ్ చూసుకుంటే కనుక ఏడు వేల ఏడు వందల పన్నెండు రూపాయలు అయితే ఉంది. కేజీ వెండి వచ్చిందను తొంభై ఎనిమిది వేలు అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support.